నమస్తే dosthulu, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నా. సో ఇవాళ ముచ్చట ఏంటంటే, ఇలా తొలాకాశ పండుగ కాబట్టి పొద్దు పొద్దున్న అయితే ముగ్గులు వేసుకున్నా, వాళ్ళకి మంచి ముగ్గులు పెట్టుకున్నా, ఆ పూజకైతే రెడీ చేసుకున్నా, పూజ చేసుకుంటానా. సో కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందాం అనేసి, కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టినా ఏంటిది అనేది, మీకు కాదు. సో నేను క్లియర్ చేద్దాం అనుకునే చెప్తాను ముచ్చట్లు. ఆ ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు కాదు ఈ ఆలోచన, మూడు సంవత్సరాల కిందనే వచ్చింది నాకు ఛానల్ పెడదామని. కాకపోతే అప్పుడు భయపడ్డా, అందరూ ఏమనుకుంటారో, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారో, ఎట్లా రిసీవ్ చేసుకుంటారో అని కొంచెం భయమైంది. అందుకు నేను పెట్టలేకపోయినా. కానీ ఈ సంవత్సరం అంటే ఇప్పుడు జస్ట్ వన్ మంత్ అవుతుంది కదా పెట్టేసి, ధైర్యం చేసేసిన, ఎవరు ఏమనుకుంటే మనకెందుకు, మన ఇంట్లో వాళ్ళ support ఉండాలి కదా అన్నట్టు ఫస్ట్ ఈ నా ఆలోచన అయితే మా హస్బెండ్కి చెప్పిన. తనకి చెప్పగానే ఫస్ట్ కొంచెం ఇష్టం లేదన్నట్టే చెప్పిండు. బట్ తర్వాత ఏమనలేదు, ఒప్పుకున్నాడు. ఆయన ఫుల్ support ఉన్నది. ఎందుకంటే నేను ఎటైనా మేమిద్దరం కలిసి ఇద్దరం బయటికి వెళ్ళినప్పుడు తనే వీడియోస్ తీస్తాడు తీస్తాడు నాకు. సో ఆయన support అయితే నాకున్నది. వేరే వాళ్ళ గురించి అంటావా, అది మనకు అనవసరం. మనకి ఇంట్లో వాళ్ళ support ఉంటే సరిపోతుంది. మంది ముచ్చట్లు మనకి ఎందుకు, మంది ఏమనుకుంటే మనకేం అవసరం, మనకేమైనా కష్టం వస్తే మంది వచ్చి ఏం చేయలేరు కదా, పెట్టలేరు కదా. సో ఎప్పుడు మంది మాటలు పట్టించుకోకండి. అండ్ ఇంకోటి ఏంటంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్నామంటే అసలు టాపిక్స్ ఏం లేక వేరే వేరే వాళ్ళ వీడియోస్ తీసుకుంటూ పెడతాను అని. అంటే మా ఫ్రెండే తను, తను నన్ను అన్న అని ఒక వీడియో అయితే పెట్టింది, నాకు కూడా షేర్ చేసింది. సో దోస్తు అది నీకు అంటే ఇట్లా అది అనవసరమైన టాపిక్ అని నేనైతే అనుకుంటానా పర్సనల్గా. ఎందుకంటే ఇప్పుడు కంటెంట్ క్రియేట్ చేసిన వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు కదా. సో భోగిలైనా పెట్టుకోవచ్చు, వందే మాతరం ఎక్స్ప్రెస్ అయినా పెట్టుకోవచ్చు, ఇంకేమైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. కావాలంటే నువ్వు కూడా పెట్టుకో, వేరే వేరే వాళ్ళ వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని నీ ఓన్ కంటెంట్గా క్రియేట్ చేసుకొని పెట్టుకోవమ్మా. నేను వద్దంటానా, వద్దనట్లేదు కదా. నువ్వు నన్ను అట్లా నన్నే అన్నావని కాదు, బట్ నాలాంటి వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నా, ఎందుకంటే తెలీదు ఫస్ట్ కంటెంట్ ఎట్లా పెట్టాలనో ఏం చేయాలనో వాళ్ళకి అర్థం కాదు. పక్క వాళ్ళ వీడియోస్ కాపీ చేసి పెడతారు, తప్పేమున్నది చెప్పు, అసలు తప్పే లేదు. ఇంకా కంటెంట్ క్రియేట్ చేసిన వాళ్ళకి ప్రాబ్లం ఏమైనా ఉంటే వాళ్ళు చెప్తారు కదా. సో మనకి మనలాంటి థర్డ్ పర్సన్కి అవసరం లేదు కదా. అది నేను మంచిగా పాజిటివ్గా తీసుకుంటావని అనుకుంటానా. అయితే కొంచెం ఆ వీడియో చూడగానే నా ఈ వీడియో నాకేనా పంపించింది, నా కోసమైనా చేసింది అన్నట్టు అనిపించింది. సో ఇంకెప్పుడు అట్లా ఇంకొకరిని డిస్కరేజ్ చేసేటట్టయితే చెయ్యకు, వీలైతే encourage చెయ్యి.
పర్లేదు కానీ డిస్కరేజ్ అయితే చేయకు. ఎవరికి నచ్చిన వీడియోస్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటా ఉంటారు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ పర్సనల్. ఇంకా వ్యూస్ వస్తాయా రావా అనేది అది మొత్తం వాళ్ళ ఛానల్ పర్సనల్. అదే వచ్చి ఇప్పుడు వాళ్ళకి వ్యూస్ వస్తేంది, రాకుంటే నీకేంది? నీ వ్యూస్ రావడం కోసం వేరే వాళ్ళ దాని గురించి వాడు, ఇప్పుడు నువ్వు కూడా వేరే వాళ్ళది వాడుకున్నట్టే కదా. అప్పుడు నువ్వు చేసింది ఏమున్నా చెప్పు, నువ్వు కూడా కాపీ చేసినట్టే కదా. ఏదైనా కూడా ఒక పర్సన్ని వీలైతే ఎంకరేజ్ చేద్దాం అంతే, డిస్కరేజ్ మాత్రం చేయొద్దు. నా మాటలు అర్థమైనాయని అనుకుంటానా ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఎవరైనా మీ ఫ్రెండ్స్ అయినా రిలేటివ్స్ అయినా ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తా అంటే encourage చెయ్యండి, తప్పులేదు. అంతేగాని కాపీ చేసి పెడతాళ్ళు, అది చేసి పెడతాళ్ళు, ఇది చేసి పెడతాళ్ళు, అదంతా ఎందుకు చెప్పాలి? ఇష్టం కదా. అలా వాళ్ళ వాళ్ళ నాన్న తంటలు ఆడి ఆడి బాధ ఏందో ఆడు పడతాడు, నీకెందుకు చెప్పు, అవసరం లేదు కదా. సో ఎవరి వీడియోస్ వాళ్ళ ఇష్టం, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెడతారు. ఇదే నేను చెప్పాలనుకున్న టాపిక్ అయితే. సో మొత్తానికి నా పూజ కంప్లీట్ అయిపోయింది. Bye bye.